మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు చేసు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు తెరిచి ఆ మాటలతో వెలిగించి నింపాలనుకుంటున్నాడు దేవుని పిల్లరా, ఆ వెలుగులో మనం ఆనందిస్తుంటే దేవుడు సంతోషపడాలనుకుంటున్నాడు. కనుక ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. ఒకసారి మనం చూడగలిగితే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని దేవుని పిల్లరా, నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి అని రాయబడింది. అంటే నీతిమంతుల ఇల్లు అంట గొప్ప ధననిధి. ధననిధి అంటే దేవుని పిల్లరా, దానికి లోపము లేదు, అయిపోవటం అనేది ఉండదు. ధననిధి అంటే అర్థం ఏంటంటే తీస్తూ ఉంటే వచ్చేది ధననిధి అంటే. ఆ ధనముందులే అంటే ఏంటంటే కొద్ది రోజులకి అది అయిపోతుంది, అంటే వాడే కొద్ది అది అయిపోతుంది. ధననిధి అంటే దేవుని పిల్లారా, ఆ నిధిలో ఉంచి తీసే కొద్దీ అది వచ్చేది దేవుని పిల్లారా. అంటే నీతిమంతుడు ఒకడు ఎవరైనా మీ ప్రాంతంలో లేకపోతే మీ బజార్లో మీ ఇంట్లో నివసిస్తుంటే ఆ నీతిమంతుడు పరిస్థితి ఏంటంటే ఒక ధననిధి నీ ఇంట్లో ఉన్నట్టే. ఆ ధనమును నువ్వు తీసే కొద్దీ ఆ నిధిలో ఉంచి వస్తూనే ఉంటుంది, అది ఉపయోగపడుతూ ఉంటుందని చెప్పేసి దేవుని పిల్లరా ఈ దేవుడి మాటలు మాట్లాడుతున్నాడు. మరి భక్తిహీనత భక్తిహీనత అనేది కూడా దేవుని పిల్లరా పాపంలోకి తీసుకెళ్ళిపోతుందన్నమాట. పాపము ఏం చేసింది? పాపము కానీ మనలో ఉంటే పాతాళము పట్టుకుంటుంది అని రాయబడింది. కానీ ధననిధి అనేది దేవుని పిల్లరా నిత్య జీవానికి చేర్చేది. నిజంగా ఇది నీతిమంతుడు ఇల్లు ధననిధి అంటే తన నీతిమంతుడు అయ్యుండి తన పిల్లలు, కోడళ్ళు, కూతుళ్ళు అందరూ కూడా ఆ నీతి మార్గంలో వెళుతున్నప్పుడు దేవుని పిల్లరా వారి నోట్లో ఉంచి వచ్చే ప్రతి మాట కూడా దేవుని పిల్లరా ఆరోగ్యాన్ని కలుగు చేసిద్ది, దీవెనకరంగా ఉంటుంది, క్షేమం ఉంటుంది, క్షేమాన్ని చూపించింది దేవుని పిల్ల. ఎందుకంటే మాటలో అపవిత్రత ఉండదు, మాటలో శాపం ఉండదు, మాటలో కోపం ఉండదు, మాటలో ఇతరులు ఏదైనా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోవాలని ఒక ఆలోచన ఉండదు దేవుని పిల్లరా. అందుకని దేవుడు ఏం చెప్తున్నట్టు ఒక నీతిమంతుడు ఇంటిని చూయించుతూ అసలు ఆ ఇల్లే ఒక ధననిధి నాయన, నువ్వు ఇదిగో ఆ ప్రాంతంలోకి వెళ్ళినా నీకు ధననిధి ఆ దానిలో నువ్వు తీసుకుంటే కొద్దీ నువ్వు కూడా అభివృద్ధి చెందుతావు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు దేవుని పిల్లలు. కనుక మనం కూడా మన కుటుంబాలు కూడా నీతిమంతులుగా మారి ఒక ధననిధిగా మనము మన కుటుంబంలోని బిడ్డలు మారే విధంగా మనం ప్రార్థన చేసుకుందాం నాయన.
అందుకనే దేవుడు కూడా మాట్లాడుతూ, నా ధనాగారములో ఉంచి ఇదిగో గాలిని రప్పిస్తున్నాను, నేను ధనాన్ని రప్పిస్తున్నాను, భూమి మీద ఉన్న మిమ్మల్ని అందరూ కూడా నా ధనాగారంలో ఉంచి మిమ్మల్ని నేను పోషిస్తున్నాను అంటాడు. మరి దేవుడు ఏమై ఉన్నాడు? నీతిమంతుడై ఉన్నాడు దేవుని పిల్లారా. అలాగనే నీతిమంతుడి ఇల్లు కూడా ఒక ధన నిధి అని రాయబడింది. కనుక ఆ ధన నిధిగా మనందరం మారిపోయే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ ధనాగారములో ఉంచిన తండ్రి గాలిని నా తండ్రి సమస్తాన్ని పంపించి భూమి మీద మమ్మల్ని బ్రతికిస్తున్నావు, జీవింపు చేయుచున్నావు తండ్రి. ఇదిగోనైనా నీతిమంతుడి ఇల్లు కూడా ఒక ధననిధి అని చెప్తున్నావయ్యా. నిజంగా ఆ ధననిధిలో ఉంచినైనా ఒక ఆశీర్వాదము, ఒక ప్రేమ నా తండ్రి, నేను ఒక సంతోషం అనేది బయలుదేరి వస్తున్నప్పుడు తండ్రి, నిజంగా అలాంటి ధననిధి దగ్గర మేము ఉన్నా, అలా ధననిధిగా మా కుటుంబాలు మేము మారిన తండ్రి నైనా మేము అనేక మందిగా నా తండ్రి ఆ ధననిధిలో ఉంచి పాలిచ్చేవారిగా ఉంటాం తండ్రి. అట్టి భాగ్యం మాకేమని నిన్ను బ్రతిమలాడుకుంటున్నాం నైనా. ఎంతమంది అయితే అయ్యా నిన్ను తెలుసుకోలేక నా తండ్రి తనము తన కుటుంబాన్ని ఒక ఇదిగో నా తండ్రి ఒక ధననిధిగా మార్చుకోలేక నా తండ్రి పాపంలో జోగుతున్నారు. అట్టి బిడ్డలు మీరు కాపాడు తండ్రి. నైనా ఆ పాపం నుంచి వారికి విడుదల కలుగు చేసి మారుమనసు రక్షించి నిత్య జీవానికి బిడ్డల వారసులుగా చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.